Hi everyone, welcome back to our channel Srigiri arts. ఈరోజు ఈ వీడియోలో డైలీ వేసే ముగ్గు ఎలా వేయాలో చూద్దాం. ఈ చిన్న చిన్న పూల డిజైన్లు చాలా అందంగా ఉంటాయి. ఈ చిన్న చిన్న ముగ్గులు ఎలా వేయాలో చూద్దాం. ఈ ముగ్గు అయితే చాలా సింపుల్గా ఉంటుందండి, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి పూల చెట్ల ముగ్గులు చాలా బాగుంటాయి. ఈ చిన్న ముగ్గును నేనైతే డెకరేషన్ చేసి దాన్ని బాగా అలంకరించాను. ఫైనల్ అవుట్లుక్ ఎలా ఉందో మీరే చూడండి. సైడ్ గీతలు మనకు నచ్చిన గీతలు గీసుకోవచ్చు. నేను నా ముగ్గుకి నేను నార్మల్గానే గీసాను. మన ముగ్గుకి కాంబినేషన్కి సంబంధించినవి కూడా గీసుకోవచ్చు. ఇప్పుడు ఆ పువ్వుల కాంబినేషన్లో వచ్చే గీతలు కూడా గీయచ్చు. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you. Keep watching.